తిరుపతి లడ్డు ప్రసాదాన్ని చేసి చేసిమైన చెప్తూ కొవ్వుతోటి ప్రసాదం తయారు చేశారు కాబట్టి దాని గురించి పవన్ కళ్యాణ్ గారు దీక్ష తలపెట్టారు ఆ దీక్ష సంఘీభావం తెలుపుకుంటూ అందరూ కూడా జనసైనికులందరూ కూడా మా నాలుగు మండలాల్లోని దే దేవుని గుడిలో పూజలు చేసుకుంటూ ఆయనకి మద్దతు పలుకుతూ రేపు రాబోయే కాలంలో ఇలాంటి దుశ్చర్యలు ఏ మతానికి కూడా జరగకూడదని ముస్లింలో జరిగిన ముస్లిం పంచాయతీ ముస్లిం మసీదుల్లో జరిగిన అలాగే చర్చిల్లో జరిగిన ఇలాంటి వ్యతిరేక కార్యక్రమాలు ఏం జరిగినా అందరికీ కూడా ఇలాగే మద్దతు తెలుపుతూ దానికి వ్యతిరేకంగా తీవ్రంగా ఖండిస్తూ చేయాలని మిమ్మల్ని అందరినీ జనసేనికులందరినీ కోరుకుంటున్నాం అలాగే ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన దీక్షకి మద్దతుగా ప్రతి గ్రామంలో కూడా రామపూడిలోని దేవుడి గురిలోని కూడా ప్రతి గ్రామంలో కూడా మన నాలుగు మండలాల్లో కూడా మేము ఈ మూడు రోజులు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి దీన్ని దీన్ని అరికట్టాలని దీన్ని ఇలా అభి అవిభత్రం చేసే తిరుపతి లడ్డు అంటే ఎంతో పవిత్రమైనది దాన్ని అభి అవిభత్రం చేశారు కాబట్టి దీన్నే కాకుండా రాముడు అయోధ్యలో కూడా ఈ లడ్డూలు ఆ రోజు పంపించి అక్కడ కూడా అపవిత్రం చేశారు దీన్ని తీవ్రంగా ఖండిస్తాం దీనికి మేము అందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా మేము దేవుడి కార్యక్రమాల్లో పూజ చేసి దీక్షలు చేపడతామని ఈ సందర్భంగా చెప్పుకుంటూ చల్ల తీసుకుంటున్నాం నాకు శుభాకాంక్షలు తెచ్చినందుకు ఇక్కడికి వచ్చేసిన మహిళలకు కార్యకర్తలకు ప్రతి ఊరు నుంచి వచ్చిన జన సైనికులకు మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన పవన్ కళ్యాణ్ చేసిన దీక్షలో పాల్గొని ఈరోజు సొంకపూరు గ్రామంలో కోటగుట్ల మండలం ఇక్కడ చేపట్టడం జరిగింది మొదటగా ఇక్కడ ఆయన్ని ఎవరైతే ఉన్నారో ఈ లడ్డు తయారై చేసి వాళ్ళందరినీ శిక్షించవలసిందిగా కోరుతూ మేము సెలవు తీసుకుంటాం మా నియోజకవర్గ పాయిక్రాబేట్ నియోజకవర్గ జార్జ్ ఎట్టమూర్జీ గారి ఆదేశాల మేరకు నాలుగు మండలాల్లోని పవన్ కళ్యాణ్ గారి దీక్ష మద్దతుగా అన్ని గ్రామాల్లోని కూడా రామాలయాల్లోని వెంకటేశ్వర స్వామి గుడిలోని పూజలు చేస్తున్నాం ఆ దీక్షకు మద్దతుగా ఎవరైతే తిరుపతి లడ్డూని కలుషితం చేశారో అపవిత్రం చేశారో దోశలను కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఇక ముందు ఏ దేవాలయంలోని కూడా ఇలాంటి దుచ్చరీ జరగకుండా కఠినమైన చట్టాలు తీసుకురావాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుకుంటున్నాం ఈ ఈ ఈ దీక్ష పదకొండు రోజులు కూడా నాలుగు మండలాల్లోని పాకరాపేట నియోజకవర్గంలో నాలుగు మండలాల్లోని కూడా ఈ దీక్షకు మద్దతుగా మేము జనసైనికులు అందరం కూడా దీక్షలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు